నా ఒక్క మాట అడుగుతా నేను, అంటే నిజంగా హిందువులకి క్రిస్టియన్స్ అంటే పడదా, లేకపోతే క్రిస్టియన్స్లో కొంతమంది ఇలా ఉండే వాళ్ళంటే పడదా, ఏంటి అసలు ఎజెండా?
ఆ భావజాలం కరెక్ట్ కాదు. క్రైస్తవ భావజాలం ఏదైతే ఉందో, నా మతమే ప్రపంచం అంతా విస్తరించాలి, ఇంకా వేరే మతస్థులు ఎవరు ఉండకూడదు భూమి మీద, నా మతంలో ఉన్నవాడే రక్షించబడతాడు, మిగిలిన వాళ్ళందరూ శిక్షించబడతారు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి ఐడియాలజీ.
ఓకే, అది ప్రతి ఒక్కరికి ఉందంటారా క్రిస్టియన్?
ఇది ఎలా అంటే క్రైస్తవుడిగా మారాడు అంటేనే ఆ భావజాలాన్ని యాక్సెప్ట్ చేసినట్టు,
అంతే ఇంకా చేసినట్టు, తను ఇంకొకరిని ప్రేరేపిస్తాడు అన్నట్టే. ఇంకా
ఇంకొకరిని కరవడానికే చూస్తారు. అది ఒక వైరస్ లాంటిది, లోపలికి వచ్చిన తర్వాత జాంబీలుగా మారిపోతారు. అయితే ఎంత మోతాదులో పనిచేస్తుంది అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి మోరల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి బై బర్త్, కొంతమంది తక్కువ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ఇస్లాం పేరుతో టెర్రరిస్టులుగా మారుతున్నారా, చంపుతున్నారా, అల్లాహు అక్బర్ అంటున్నారా? మరి ఇస్లాంను అనుసరించే వాళ్ళందరూ ఎందుకు చంపట్లేదు? ఎందుకంటే ఆ చంపడానికి సిద్ధమైన వాళ్ళలో హ్యూమానిటీ తక్కువ ఉంటుంది, హ్యూమానిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి, మోరల్ ఎథిక్స్ తక్కువ ఉంటాయి. వాళ్ళలో ఐడియాలజీ బాగా పనిచేస్తుంది, వాళ్ళు చంపుతున్నారు. కానీ హ్యూమానిటీ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఆ ఐడియాలజీని డామినేట్ చేస్తుంది. కాబట్టి రెండు ఫోర్సులు పనిచేయాలి. ఇక్కడ ఐడియాలజీ పనిచేయాలి, వాళ్ళలో సహజంగా ఉన్నటువంటి వ్యక్తిత్వం తనకు అనుకూలంగా ఉండాలి. అలాగే ఈ క్రిస్టియన్ ఐడియాలజీని సపోర్ట్ చేయడానికి కూడా వాళ్ళలో కొంచెం హ్యూమానిటీ ఎథిక్స్ తక్కువ ఉంటే కనుక వీళ్ళు ఫిజికల్గా అటాక్ చేయకపోయినా మెంటల్గా ఇంకొకరిని కొరకడానికో, మానసికంగా hindutvaన్ని ద్వేషించడానికో వీళ్ళు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు.
కానీ మీరు చెప్పింది వాస్తవమే అనుకుందాము. కానీ ఇంత జరుగుతున్నా, ముస్లింల నుంచి ఇన్ని దాడులు జరుగుతున్నా, క్రైస్తవుల నుంచి ఇన్ని అన్యాయాలు జరుగుతూ వాళ్ళు క్రైస్తవులు మొత్తం హిందువులని ఆ మతంలోకి మార్పిడి చేసుకుంటున్నా కానీ ఎందుకు హిందువులు కదలక మెదలక అలాగే ఉన్నారు? ఎందుకు వాళ్ళని ఎదురీగలేకపోతున్నారు?
ఇప్పుడు తిరుగుబాటు మొదలైంది ఆల్రెడీ. అంటే చరిత్రలో జరిగిన వాస్తవాలన్నిటి కూడా అర్థం చేసుకుని ప్రస్తుతం వర్తమానంలో వీళ్ళు ఏ ఎజెండాతో పనిచేస్తున్నారు. ఒక మతమేమో మా మత సామ్రాజ్యంగా మారేస్తామని వాళ్ళు, ఇంకొక మతం మా మత సామ్రాజ్యంగా మారుస్తామని వీళ్ళు.
అవును,
ఈ ప్రయత్నాలు స్పష్టంగా హిందువులకు అర్థం అవుతున్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ ఏకీకృతం అవుతున్నారు. రాజకీయంగా మొదలు పెడితే
అవ్వరు అంటున్నారు వాళ్ళు.
ఎవరు
హిందువులు అసలు ఐక్యమత్యం అవ్వరు, వాళ్ళలో దమ్ము లేదు, వాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిందే, వాళ్ళకు ఎదిరించే అంత సత్తా ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగుతారు అంటున్నారు.
అలా అవరు అనే అభిప్రాయంతోనే కొన్ని రాజకీయ పార్టీలు కొంతమంది ఏం చేశారంటే హిందువులని పక్కన పెట్టేసేసి, హిందూ ప్రయోజనం పక్కన పెట్టేసి వేరే మతస్థుల్ని మాత్రం బుజ్జగించడమే పనిగా పెట్టుకున్నారు. ఇప్పుడు హిందువులందరూ సంఘటితమై వీళ్ళు కూడా ఓటు బ్యాంకు పవర్ ఏదో చూపిస్తున్నారు. చూపిస్తున్న వీళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు అదేంటి వీళ్ళందరూ మతం పేరుతో మతోన్మాదం పెరిగిపోతుందంట. మతోన్మాదం అంటే ఏంటి? ఉత్తి పుణ్యానికే ఇంకొక మతం మీదకి మనం వెళ్ళి దాడి చేస్తే మతోన్మాదం.
అవును అవును.
మన మీద జరుగుతున్న దాడిని ఎదిరించి మనల్ని మనం రక్షించుకుంటే మతోన్మాదం ఎందుకైంది? ఆత్మరక్షణ అయింది.
ఆత్మరక్ష ఖచ్చితంగా.
మన ఇల్లు తగలబెడుతున్నారు, ఇల్లు
కానీ కానీ ఓ పక్క ఏమంటున్నాడు అజయ్ బాబు, ఏమంటుండు, మా క్రైస్తవులు ఓట్లు వేయబట్టే ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పేసి అంటున్నారు. మా క్రైస్తవుల ఓట్లతోనే ఏ నాయకుడైనా గెలిచేది అని అంటున్నారు.
సరే వాళ్ళ ఓట్లు వేయడం మానేసేమని అనుకోని, వాళ్ళ ఓట్లు వేయడం మానేస్తే ఎలక్షన్స్ జరుగుతాయా జరగవా, ప్రభుత్వాలు ఫామ్ అవుతాయా అవవా తెలిసిపోద్ది కదా. మానేసేమనండి.
ఓకే. ఇంకొక విషయం అన్న, వాళ్ళు కూడా పదవి కోరుకుంటున్నారు. అంటే మా క్రైస్తవులకు కూడా మమ్మల్ని గుర్తించి మాకు కూడా పదవులు ఇస్తే, మా అధికారం మాకు ఇస్తే మేము ఎందుకు ఇలా చేస్తాము, మేము ఎందుకు అలా మాట్లాడతాము, ఇంకొకరిని దూషించేలాగా మేము మాట్లాడం కదా, మమ్మల్ని
అంటే అధికారం కోసం చేస్తున్నారు ఇదంతా. అధికారం వాళ్ళ చేతుల్లో రావాలి అనే ఎజెండాతో ఎల్లకల్లోలం చేస్తున్నారా?
అన్ని హిందువులే అనుభవిస్తారా, ముస్లింలు హిందువులే అని అంటున్నారు. మాకు రిజర్వేషన్ తక్కువ ఉంది, అలాగే హక్కులు తక్కువ ఉన్నాయి, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పేసి.
రిజర్వేషన్ అసలు లేవు వాళ్ళకి. భారతదేశంలో హిందువులకి భారతీయ మతాలకు చెందిన వారిగా రిజర్వేషన్స్, వేరే మతస్థులకు రిజర్వేషన్స్ ఇది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఉంది.
అదే అందు
మాకు ఈ రాజ్యాంగం నచ్చదు, మాకు ఈ దేశం నచ్చదని మీకు నచ్చిన దేశాన్ని పోండి. ఇక్కడ హిందువులు మెజారిటీ. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? మెజారిటీ ప్రజల అభిప్రాయం కదా. మోడీ గారి ప్రభుత్వం ఉంది ఇప్పుడు. మోడీ గారి ప్రభుత్వాన్ని ఎవరు ఎన్నుకున్నారు? మెజారిటీ ప్రజలు ఎన్నుకున్నారు. 100% మంది భారతీయులు మోడీ గారి ప్రభుత్వాన్ని ఎన్నుకోలేదు కదా. కొంతమంది వ్యతిరేకించారు, కొన్ని కోట్ల మంది వ్యతిరేకించారా లేదా? కానీ మెజారిటీ ప్రజలు మాకు మోడీ గారే కావాలని కోరుకున్నారు కాబట్టి ఆయన ప్రభుత్వం ఫామ్ అయింది. అలాగే ఈ దేశంలో ఏ చట్టాలు అమలు అవ్వాలి అనేది నిర్ణయించేది కూడా మెజారిటీ ప్రజలే. కాబట్టి హిందువుల పరిరక్షణ కోసం హిందువులందరూ ఏకీకృతం అయ్యి ఈ దేశం హిందూ దేశంగా ఉండాలి అనే ఒక నిర్ణయానికి వస్తే దానిని వ్యతిరేకించటం, అడ్డుకోవడం ఎవరి తరం కాదు. ఉత్తర కొరియా అధ్యక్షుడు ఉన్నాడు, కిమ్ ఉన్నాడు, నియంతృత్వంగా నా దేశంలో అన్యమత ప్రచారం, అసలు క్రిస్టియన్స్ ప్రచారాలు చేస్తే అంటాడు అక్కడ.
ఓకే.
వీళ్ళు వెళ్ళి అక్కడ చేయొచ్చు, యేసు కోసం హతసాక్షులు అవ్వచ్చు, అక్కడికి పోయి అక్కడికి వెళ్ళరు. అక్కడ దాకా ఎందుకు?
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ పాత బస్తీకి పోయి హతసాక్షులు అవుతారు వీళ్ళు? అవరు.
కేవలం 1-2 సంఘటనలు ఎక్కడో చూపించి రెచ్చగొట్టి హిందువుల మీదకి ఉసిగొల్పటం ఇదంతా.
హ్మ్.
అంటే హిందువులు చూసి చూడనట్టుగా వదిలేస్తారు, పెద్దగా తిరుగుబాటు చేయరు అనే భావన.
హ్మ్.
ఇప్పుడు తిరుగుబాటు మొదలైంది. వాళ్ళందరూ కూడా అంత వాళ్ళ మీద జరుగుతున్న దాడిని చూస్తూ మౌనంగా కూర్చోవట్ల, అది తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు.
హ్మ్. ఇప్పుడు ఎదురు తిరుగుతుంటే తట్టుకుంటలేరు.
ఇదేంటి ఇన్ని సంవత్సరాల నుంచి చాప కింద ఇలాగ మెత్తగా చేసుకుంటూ వచ్చేసాం, ఈ తిరుగుబాట్లు ఏంటి, హిందువులందరూ ఈ సంఘటితం అవటం.
ఓకే.
నిన్న శ్రీరామనవమి శోభయాత్ర చూడండి ఎంత దేదీప్యమానంగా దేశవ్యాప్తంగా జరిగాయి.
హ్మ్.
ఆయన పేరేంది, హర్షకుమార్ పోస్ట్ పెట్టాడు ఫేస్బుక్లో, నాకు భయం వేసింది.
అవును. <laughs>
హిందువులు ర్యాలీ చేస్తే నీకు భయం వేసిందంట, అంత పెద్ద ర్యాలీ నేను ఎప్పుడు చూడలేదు అంటున్నాడు.
హ్మ్. ప్రతి ఇయర్ చేస్తారు రాజాసింగ్ గారు. ప్రతి ఇయర్ ఆ ర్యాలీ చేస్తారు.
అంటే ప్రతి సంవత్సరం పెరుగుతుంది హిందువులు పాల్గొనే సంఖ్య, ఆ ర్యాలీల యొక్క ప్రభావం పెరుగుతూ వెళ్తుంది.
అవును. చాలా రష్ ఉంటదక్కడ.
అందరూ hindutvam ఆన్ని ఓన్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సినిమా హీరోలను కాదు, మన నిజమైన హీరోలు శివాజీ, మన వచ్చిన సంభాజీ, చరిత్రలో నిజమైన హీరోలు ఉన్నారు, వాళ్ళు మనకు రోల్ మోడల్స్ అని చెప్పి ఈరోజు యువత అంతా కూడా అటువైపు వస్తుంది.
హ్మ్.
ఇది తట్టుకోలేకపోతుంది, మా భయం వేస్తుంది అంటున్నారు వీళ్ళు.
హ్మ్. భయమేసింది.
మీరేమో మతం పేరుతో జనాలు రెచ్చగొట్టి మన రోడ్ల మీద తీసుకొచ్చారు కొంతమంది.
హ్మ్.
మా వాళ్ళు సంఖ్య చూడండి ఎంతమంది ఉందో, మేము ఎంతమంది రోడ్ల మీదకి వచ్చాం కాబట్టి మేము కోరుకుంటున్నట్లుగా దాన్ని హత్యగా ప్రకటించాలి, అది ప్రమాదమైనా కూడా హత్యగా ప్రకటించాలి అని వీళ్ళ డిమాండ్.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ప్రకారమే వాళ్ళు ఖచ్చితంగా మేము ప్రూఫ్స్ బయట పెడతాము అని అంటున్నారు.
ఎప్పుడు పెట్టారు?
హిందువుల మీద, ముస్లింల మీద యాక్షన్ తీసుకుంటాము అని అంటున్నారు. ఇప్పుడు అజయ్ లాంటి వాళ్ళే అనుకుందాము. అజయ్‌తో పాటు కొంతమంది. ఇలా మాట్లాడుతున్న క్రైస్తవులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ అజయ్ అనేవాడు పిపిలకం, వీడు బచ్చగాడు, వీడికి అంత సీన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు చెప్తే 10 మంది కూడా రోడ్డు మీదకి రారు.
హ్మ్.
మొన్న మధ్య ఖమ్మంలో కలెక్టరేట్ ఎదురు నేను ధర్నా చేస్తాను రండి అంటే 30 మంది వచ్చారు.
హ్మ్.
అందులో 20 మంది ఉపాధి హామీ పథకానికి చెందిన వాళ్ళు, కూలీ ఇచ్చి కూర్చోబెట్టారు.
ఓకే. ఆ!
అది వీడి స్టామినా.
హ్మ్.
వీడేదో ఓడపొడి చేస్తాను, పీకి పందిరేస్తానంటే ఊడేదే లేదు.
హ్మ్.
కాకపోతే వీళ్ళ వెనకాల ఈ పిచ్చి కుక్కలను రెచ్చగొట్టి కొంతమంది వెనకాల ఒక మాఫియా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అల్లకల్లోలం సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి
హ్మ్.
అనే పథకాలు, వ్యూహరచన అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళ వెనకాల ఉన్నటువంటి ఈ మాఫియా శక్తులు ఎవరు, విదేశీ శక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళకి లింక్స్ అక్కడ ఉంటాయి. డైరెక్ట్గా వీళ్ళకి ఉండకపోవచ్చు, మధ్యలో స్టెప్ బై స్టెప్ కొన్ని పనిచేస్తూ ఉంటాయి.
ఆ! హ్మ్.
కాబట్టి వీళ్ళ వెనకాల అలాంటి శక్తుల ఎజెండా ఏమన్నా ఉందా అని ప్రభుత్వాలు కనుక విచారిస్తే దేశ ద్రోహుల కుట్రలో బయటపడతాయి.
హ్మ్. దేశద్రోహాల కుట్రలు బయటపడతాయి. ఓకే అన్న, చివరిగా అడుగుతున్నాను. ఒక సనాతన ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా, ఒక హిందువుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అలా మాట్లాడే వాళ్ళకి? ఈ విషయంలో కూడా ప్రవీణ్ పగడాల మరణం విషయం కావచ్చు, అజయ్ బాబు చేస్తున్న ఈ వ్యాఖ్యలపైన కావచ్చు, ఇంకా కొంతమంది క్రైస్తవులు చేస్తున్న వ్యాఖ్యలపైన కావచ్చు, ఒక ఆధ్యాత్మిక చైతన్యవంతుడిగా మీరు ఏం చెప్తున్నారు?
భారతదేశం, hindutvam అనేవి సహజంగా పరమత సహనం కలిగిన దేశం, పరమత సహనం కలిగిన ధర్మం. ఎంతవరకు అంటే మీ విశ్వాసాలు మీరు పాటించుకుని మా విశ్వాసాల జోలికి రాకుండా, గౌరవించకపోయినా పర్వాలేదు, వీటిని గాయపరిచే ప్రయత్నం చేయనంత వరకు ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఓకే.
కానీ ఒక ఉన్మాదంతో, ఒక పైత్యంతో నేను నమ్మిన దేవుడే సత్యం, నా మతమే సత్యం, కాబట్టి నీ మతాన్ని మార్చేస్తా, నీ మతం లేకుండా చేస్తా అనేటటువంటి దుర్మార్గపు ప్రయత్నాలు చేస్తే ఇంతవరకు చూస్తూ కూర్చున్నట్లుగా హిందూ సమాజం చేతులు కట్టుకుని చూస్తూ కూర్చొని సిద్ధంగా లేదు.
కూర్చోదు లేదు.
ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటన ఎలా ఉంటుందంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకే కాదు, చరిత్రలో జరిగినటువంటి నష్టాన్ని కూడా రికవరీ చేయడానికి మేము ప్రయత్నిస్తాం.
ఓకే.
కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ మాఫియా, ఈ మత మార్పిడి ముఠాలు ఏదైతే సాంస్కృతిక విధ్వంసం చేశాయో ఈ దేశం మీద, ఆ జరిగిన నష్టం తాలూకా దాన్ని అంతటినీ కూడా రికవరీ చేసి ఎవరెవరైతే దారి తప్పి ఈ పాషాణ మతాల్లోకి పోయారో వాళ్ళందరినీ కూడా పునరాగమనం చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నాం.
చేస్తుంది.
ఎందుకంటే హిందూ దేశంగా ఉన్నంత వరకే భారతదేశం సురక్షితంగా ఉంటుంది.
ఓకే.
హిందుత్వమే భరతమాతకు శ్రీరామ రక్ష. మీరు ఎక్కడ చూసినా కూడా హిందువులు మెజారిటీగా ఉన్న రాష్ట్రాల్లో ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. హిందువులు మైనారిటీగా అయిన ప్రాంతాల్లోనే లేదా ఈక్వల్గా హిందువుల సంఖ్యాబలంతో ఈక్వల్గా వీళ్ళు కూడా పెరిగితే అక్కడ గొడవలు జరుగుతున్నాయి.
ఎస్,
ఇదే ఫార్ములాని వాళ్ళు అన్ని చోట్ల అప్లై చేసి అన్ని చోట్ల వాళ్ళ జనాభాను పెంచుకుని మొత్తం అంతా కూడా భారతదేశాన్ని తగలబెట్టేసి వాళ్ళ మత సామ్రాజ్యంగా మార్చుకుని కుట్రలు చేస్తున్నారు. దీనిని గ్రహించినటువంటి హిందూ సమాజం, యువత చైతన్యవంతమై భరత మాతను రక్షించుకునే ప్రయత్నంలో అవసరమైతే మేము సమిధలుగా మారటానికి ఈ దేశం కోసం ప్రాణార్పణ చేసిన వీరులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ స్ఫూర్తితో మేము ఆత్మార్పణ చేయడానికి కూడా సిద్ధమైన వాళ్ళు లక్షల్లో ఉన్నారు.
సిద్ధంగా
దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధమైతే వాళ్ళు రావచ్చు.
రావచ్చు. మరి జైలు నుంచి వచ్చాక అదే పని చేస్తారేమో ఎదుర్కోవడానికి.
వీడు బచ్చేగాడండి అసలు, వీడు చిచ్చి అసలు వీడు మా కౌంటే కాదు.
తర్వాత తనది ఏంటంటారు అసలు జైలు నుంచి వచ్చిన తర్వాత తన పరిస్థితి ఏంటంటారు?
ఆడు రావడమే బొచ్చుబట్టి నడుక్కుంటా వస్తాడు చూడండి.
అంతే అంటారా?
ఆడు జైల్లో చెప్పిస్తారా, ఆ చెప్ప నుంచే బయటకు వస్తాడు ఇలాగా చిల్లర అయ్యిండని.
వేయండి అని తన ఎజెండా అదే అంటారు.
మీరు ఆడు బయటకు వచ్చిన ఫండ్ రైజ్ పెట్టకపోతే మీరు నన్ను అడగండి, మళ్ళీ ఇంటర్వ్యూ పెట్టండి.
ఓకే అన్న, thank you so much. ఖచ్చితంగా, ఎందుకంటే చూసారు కదా, ఇది ఆయన ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయం అనేది కాదు పక్కన పెడితే, ఎందుకంటే తన హత్య అంటే తన మరణం వెనకాల చాలా కుట్ర కోణాలు జరుగుతూ ఉన్నాయి. తన వాళ్ళే చేస్తున్నారా బయట వాళ్ళే చేస్తున్నారా అనే కోణంలో కూడా అనుమానాలు ఉన్నాయి. అంతేకాదు క్రైస్తవులు ఒక రకంగా స్పందిస్తూ ఒకరి తర్వాత ఒకరికి ఒకరు జైలుకి వెళ్ళడం అనేది వాళ్ళ ప్లాన్ ప్రకారం జరుగుతుందా, ఎట్లా జరుగుతుంది అనేది ఇప్పుడు అజయ్ బాబు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే వచ్చిన తర్వాత తను ఏం చేయబోతున్నారు, నిజంగా అన్న చెప్పినట్టుగానే తను ఫండ్ రైజ్ చేయబోతున్నారా, చేసినట్టయితే మాత్రం ఇది నిజంగా క్రైస్తవులు చేస్తున్న ఒక పెద్ద ప్లానే అని మనం క్లియర్ కట్ గా కూడా ప్రజలకు తెలిసేలాగా చెప్పడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.